SV news స్వాగతం. సూర్యాపేట పట్టణంలోని భాషా నాయక్ తండా ఆవాసం 12 వార్డులో సర్వే నెంబర్ 441లో గండమల్ల వెంకన్న వారి వద్ద అర్వపల్లి మండలం డి కొత్తపల్లికి చెందిన దేవరకొండ వెంకన్న, దాందోలు సుమతి అను మేము 360 గజాల ప్లాటు కొనుగోలు చేశాం. మా పక్కన ప్లాటు జక్కుల శంకర్ 200 గజాలు కొనుగోలు చేశారు. మేము ఆ ప్లాట్లో రూమ్ వేసుకుని నివాసం ఉంటుండగా సజ్జల గణపతి రెడ్డి, పోరెడ్డి వెంకటరెడ్డి అను వారు వచ్చి మాపై దాడి చేసి మేము వేసుకున్న రూముని ధ్వంసం చేసి దళితులమైన మాపై దౌర్జన్యంతో ప్లాట్ వద్దకు రాకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్నారని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని, మాకు జిల్లా అధికారులు తగిన న్యాయం చేయాలని మీడియా మిత్రులతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మేము 441 సర్వే నెంబర్లో ప్లాటుపై చట్టరీత్యా మేమే ఉన్నామని, మున్సిపాలిటీ వారికి ట్యాక్స్ కూడా కట్టామని, మాకు తెలియకుండా మా ప్లాట్ చుట్టూ కంచె వేశారని, మాపై దౌర్జన్యం చేస్తున్న వారిని చట్టరీత్యా చర్య తీసుకుని మాకు వారి నుండి ప్రాణహాని ఉన్నదని, మాకు అధికారులు న్యాయం చేసి మా ప్లాటు మాకు ఇప్పించగలరని ప్లాట్ వద్ద దేవరకొండ వెంకన్న, దందోలు సుమతి, జక్కుల శంకర్లు ఆందోళన చేపట్టారు. నాకు న్యాయం చేయకుంటే కోర్టును సైతం ఆశ్రయిస్తామని తెలియజేశారు.
మీరు ఆయన రమ్మండి, ఆయన రమ్మను,
ఆయన రమ్మని సార్, ఆ గణపతి రెడ్డి రమ్మనండి, రెడ్డికి రమ్మనండి, అందరు పట్టుకోమరి.
బాగుపడాలి, వాళ్ళు ఇల్లు కట్టుకోవాలి, వాళ్ళు సంసారాలు
రమ్మను, అందరు పట్టుకోమను.
దయచేసి ప్లీజ్, మీకు
చేయాలి.
మీరు రాము సార్,
పేదోడు భూమి కొనుక్కొని మాత్రం
దండం పెట్టి చెప్తున్నాము, మీకు దండం పెట్టి
మీరు రాము,
బాగుపడద్దు, అంతే కదా?
చెప్తున్నాము, మీరు వచ్చి మమ్మల్ని పట్టుకపోడు కాదు. గణపతి రెడ్డి కూడా రమ్మనండి.
ప్రపంచం మీద పేదోడు మాత్రం భూమి కొనుక్కొని బాగుపడద్దు.
అసలు కాపలా ప్లాటుకు కాపలా ఎవరు?
వాళ్ళు రమ్మన్రి, వాళ్ళని రమ్మన్రి, అందరు ముఖం ఒక్క దగ్గర పెట్టి
ప్లాటుకు కాపలా ఎవరు?
పోలీసు వాళ్ళ
అడుగురి.
గణపతి పోలీసు వాళ్ళకు కాపలా గణపతి రెడ్డా ఎవరండి?
ఎవరిది న్యాయమో ఎవరిది అన్యాయమో. 50 ఏళ్ళ నుంచి పోయిన ఆయన ఏదో చెట్టు
మేము ఏం తప్పు చేసినాం? మా ప్లాటు కూడా కొడితే మా మీదనే కేసులా? ఏంది పాపం?
అసలు మీరు మా ప్లాట్ కాకపోతే మీరు రమ్మని నాకు అర్థం కాదు.
మా ప్లాటు ఏ విధంగా చేసిరో చూడండి, ఎట్లా చేసిరో చూడండి.
ఇల్లు కూలగొట్టిర్రు,
డబ్బున్నా బాబా
ఇల్లు కూడా
నాశనం
ఎటురమ్మా ఇటురా.
ఇట్లా
చేసిర్రు.
ఏంది నీ సమస్య ఏంటిది చెప్పు, నీ సమస్య ఏంటిది?
సార్, నేను 2008లో ప్లాట్ కొనుక్కున్నా సార్.
2008లో ఎవరి కాంచి కొన్నావు?
2008లో గండమల్ల వెంకన్న కాంచి కొన్నా.
ఎవరి కాంచి కొనుక్కున్నావు? పేపర్స్.
ఉన్నాయి సార్, ఇదే ఇగో సార్
ఓకే.
మమ్మల్ని ఎందుకు సార్ ఇంత అన్యాయం చేసేది?
ఓకే.
మేమే దొరుకుతున్నాం సార్ పేదోళ్ళం మేము.
కొనుక్కున్నా సార్.
హ్మ్.
కొన్న కాంచి అందరు కేసు పెడుతున్నాం,
కొనుక్కున్నాక 2012లో ఇల్లు కట్టుకున్నా.
హ్మ్.
2012లో ఇల్లు కట్టుకున్నా.
కొన్న కాంచి
హ్మ్.
2013-14 నుంచి ఇంటి పన్ను కడుతున్నా.
హ్మ్.
2023-24 దాకా ఇంటి పన్ను కట్టినా. 2023లో రిజిస్ట్రేషన్ పెట్టుకున్నా. గణపతి రెడ్డిది ఎక్కడనో 441 సర్వే నెంబర్ అక్కడ ఉంటుంది.
హ్మ్.
ఈసీలు కూడా గణపతి రెడ్డిదే. గణపతి రెడ్డి ఈసీలు తీసిన అగో చింతపల్ల రమేష్ ఓ అక్కడ ఉన్నాడు, ఆయన అద్దులో ఆడున్నాయో చూడండి.
హ్మ్. హ్మ్.
ఈ అద్దుకు వచ్చి ఆయన బౌండర్స్ వేరు, నా బౌండర్స్ వేరు.
హ్మ్. హ్మ్.
గణపతి రెడ్డి పేపర్దే ఆయన బౌండర్స్. దయచేసి మీరంతా మీరు రాయాలి.
అమ్మ
ఏం పాపం చేసామని
మమ్మల్ని అన్యాయం చేస్తుర్రు. ఇక్కడ ఖాళీగా ఉంటారు, మేము ఇల్లు కట్టుకోకుండా ఉంటారు, మమ్మల్ని అన్యాయం చేస్తుర్రు, మమ్మల్ని అన్యాయం చేస్తుర్రు.
ఉన్న కజ్జరు కూడా పూల కొడతారు, మా గుంటలు తీస్తారు, పూస్తారు, మమ్మల్ని మళ్ళీ పోలీసులు వచ్చి
మేము కొనుక్కున్నది, మేము రెక్కలార కష్టం చేసి
సార్?
పట్టుకోపోతారు.
ఈ అద్దు గణపతి రెడ్డి డాక్యుమెంట్ సార్.
కొనుక్కున్నాం. ఎవరింటి దోష బతకలేము మేము.
ఇది ఉత్తరం 16 అడుగుల రోడ్డు ఇచ్చిండు ఆయన డాక్యుమెంట్ల.
హ్మ్.
ఆగు ఆగు.
దక్షిణం మొండికత్తి వెంకటేశ్వర్లు ఇచ్చిండు, తూర్పు మొండికత్తి వెంకటేశ్వర్లు ఇచ్చిండు, పడమర మొండికత్తి వెంకటేశ్వర్లు ఇచ్చిండు ఆయన డాక్యుమెంట్ ప్రకారం. ఇది నా డాక్యుమెంట్ ప్రకారం ఉత్తరం 16 ఫీట్ల రోడ్డు, దక్షిణం 16 ఫీట్ల రోడ్డు.
ఆ కరెంటు బిల్లులను అడుగురి, నల్ల బిల్లులను అడుగురి, మేము తీసుకున్నామో తీసుకోలేము. మమ్మల్ని ఎందుకు సార్ ఇట్లా చేసేది ఇట్లా మమ్మల్ని డిస్టర్బ్.
తూర్పు జక్కుల వెంకటమ్మ రూము కూలగొట్టిరు. పడమర భీమారం చెమట వెంకన్న, చెమట పద్మ. ఇది అద్దు సార్. ఈ ప్రకారం దయచేసి దండం పెట్టి చెప్పేది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా, నువ్వంటే మమ్మల్ని తీసుకుపోయి స్టేషన్లో
హ్మ్.
మమ్మల్ని తీసుకుపోయి లోపల కూర్చొని పెడతారు.
కూర్చోబెట్టడం, వాళ్ళనే ఇక్కడ వర్క్ చేసుకోవడం. అక్కడ అసలు గణపతి రెడ్డి కాపలాదారుల వల్ల మాకు అర్థం కావట్లేదు సార్.
న్యాయమా ఇది?
ఇది మమ్మల్ని ఇగో ఈ అన్యాయం చేసి ఈ ప్లాటు దొబ్బేయాలని చూస్తున్నారు.
ఇది న్యాయమా? పేదోడు బతకొద్దా? లేకుంటే పుణ్యాన్ని ఖర్చు కట్టుకున్నాం ఏమన్నా మేము?
2023-24 మార్చి దాకా ఆల్రెడీ నేను ఇంటి పన్ను కట్టిన, ఈ డాక్యుమెంట్ ఉంది. నిన్న కలెక్టర్ కూడా ఇచ్చిన.
ఇంటి పన్నులు కూడా తెచ్చుకున్నాం మేము.
ఇప్పుడు పోలీసు వారు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టి తీసుకుపోయి కూర్చోబెడతా ఉన్నారు.
ఈ రోడ్డు పోయలే, ఈ రోడ్డు పోయలే, ఆ రోడ్డు పోయలే. మేము ఇక్కడ రూమ్ వేసుకొని ఉన్నప్పుడు
మరి ఎవరు ఆదేశాలు మాకు అర్థం కావట్లేదు. ఇంకా నేను
లోకంలో వాళ్ళు కొనుక్కుంటలేరు, వాళ్ళు జాగాలు కొనుక్కొని ఇల్లు కట్టుకొని రాళ్ళు బాతుకొని కండీలు బాతుకొని ఉంటలేరు వాళ్ళు. మరి వాళ్ళకొక న్యాయం, మాకొక న్యాయం ఉందా ఈ దేశం మీద?
నువ్వంటే చుట్టూ రౌడీలకు వెంట ఇప్పుడు మేము ఇక్కడికి వస్తూనే ఉన్నాం, వేరే వాళ్ళు వచ్చారు సార్ ఇక్కడికి, వేరే వాళ్ళు వచ్చి మీరేందా అది అని మమ్మల్ని అంటారు. ఈ లోపల మీరు రానే వస్తుంది. మేము ఏం చేయాలని అర్థం కావచ్చు.
హ్మ్.
కోర్టు పది ఆయన అడ్రస్ తప్పించిండు, దొరకట్లేదు.
హ్మ్.
సర్వ్ చేసిన నోటీసులు ఆ సర్వ్లో దొరకట్లేడు.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఇలా పేపర్ ప్రకటన కూడా ఉంది, ఇలా పేపర్ ప్రకటన కూడా ఉంది ఆయన. ఇది విషయం.
మామూలు మా డిస్టర్బ్ చేసుకుంటే మా
మీకు గణపతి రెడ్డి గురిన ఇక్కడికి రమ్మనండి, అందరం కలిసి మీరు కేసు పెడతారా లేకుంటే ఆడ పెడతారా, అందరూ కూర్చోబెట్టారు, సెల్లర్లేయండి
మాట్లాడదాం. ఆయన మిమ్మల్ని ఒక్క దగ్గర పెట్టి మాట్లాడితే మీరే వింటారు. మా వచ్చిందో మరి ఆయన ముఖం ఏడగానే వచ్చిందో మరి, మేము లేకుంటే మేము ఆయన కంచి తెంకున్నామో మరి.
ఏమనండి. నేను కలెక్టర్ అదే
మమ్మల్ని డిస్టర్బ్ చేసుడు ఆయన మాట మాట మేము ఇల్లు కట్టుకోకుండా వచ్చి పిల్లలు ఉన్న వాళ్ళు ఇప్పుడు కాదు, ఎప్పుడో కొనుక్కొని వేసుకున్నా, ఎప్పటి నుంచి లేదు నడవంతరంగా వచ్చి మాకు తగులుతుండు.
వచ్చినందుకు మీకు ధన్యవాదాలు అన్న. నేను 2008లో ఈ ప్లాట్ కొనుక్కున్నాం. అక్కడ భీమారం వెంకన్న, ఇక్కడ జకుల శంకరు, ఇక్కడ నా పేరు దేవరకొండ వెంకన్న, మా డి కొత్తపల్లి నాగారం మండలం సార్. అయితే ఇక్కడ మొండికత్తి వెంకటేశ్వర అనేట ఆయన మేము రూమ్ వేసుకొని ఇల్లు కట్టుకుంటే రూములు కొలగొట్టి కబ్జా పెట్టిండు కొన్నాళ్ళు 2023లో. మళ్ళీ మేము గండమల్ల వెంకన్న కాంచి కొనుక్కున్నాం సార్.
నువ్వు ఎవరి కాంచి కొనుక్కున్నావు? ఆ!
గండమల్ల వెంకన్న కాడే 2008లో కొనుక్కున్నాం, రూమ్ వేసుకున్నాం, ఇక్కడ కాపురం పెట్టుకున్నాం. కాపురం చేసినాం, చుట్టుపక్కల అందరి వాళ్ళకి ఎరికే.
ఆ!
మళ్ళీ గణపతి రెడ్డి అని అంటే ఆయన నాకు ఇక్కడ ఉందని ఎక్కడో బౌండర్స్ ఆయన హద్దులు వేరే ఉంటే ఇక్కడికి వచ్చి నాదని చెప్పి ఇక్కడ మొత్తం కబ్జా పెట్టి జరుగుతుంది. నువ్వంటే పోలీసు వాళ్ళని పిలిపించి మమ్మల్ని స్టేషన్లో కూర్చోబెట్టి ఆయన కబ్జా పెట్టి మా రూములు మొత్తం మట్టిలో కలిపేసి ఆయన చుట్టూ ఫెన్సింగ్ వేసుకుంటు సార్. ఫెన్సింగ్ వేసుకుంటే మేము వచ్చి మిమ్మల్ని పిలిచి ప్రాధేయపడి మాకు న్యాయం చేకూరాలని కలెక్టర్ గారిని కానీ కలిసాము, ఎస్పీ గారిని, అదనపు ఎస్పీ గారిని కలిసాము, సిఐ గారిని కలిసాము, డిఎస్పీ గారిని కలిసాము, ఎస్ఐ గారిని కలిసాము, వాళ్ళందరినీ కలిసాము. సరే చూద్దాం, మేము మాట్లాడదాము, చూసుకొని మీరు కలెక్టర్కి పెట్టుకోరి, ఎంఆర్ఓకి పెట్టుకోరి, ఆర్డీఓ పెట్టుకొని పెట్టుకున్నాము. వాళ్ళు మేము సరే పరిశీలిస్తామని చెప్పారు. అయినా వాళ్ళు వచ్చి మళ్ళీ వర్క్ చేస్తున్నారు. ఏంది వర్క్ చేస్తారని మేము వచ్చి అడిగితే పోలీసులు వచ్చి మమ్మల్ని తీసుకుపోయి స్టేషన్లో కూర్చోబెట్టే పరిస్థితి సార్.
ఎందుకు పోలీసోళ్ళు మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు?
గణపతి రెడ్డి తోలుతుండు, మేము వస్తున్నాం.
అట్లనే ఎవరు చెప్పారు మీకు?
పోలీసు వాళ్ళు చెప్తారు.
పోలీసు వాళ్ళు చెప్తున్నారు సార్.
ఏమని అంటున్నారు?
ఏం ప్లాట్ ఆయన దాటనా నీకేముందా అని అంటే మాకు కూడా రిజిస్ట్రేషన్ ఉంది సార్, మేము కూడా ఇంటి పనులు కడుతున్నాం అంటే నీది పనికి రాదు, ఆయనది పనికి వస్తా అని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. ఇది సార్ విషయము.
నువ్వు నువ్వు ఎవరి నుంచి కొన్నావు? నువ్వు
గండమల్ల వెంకన్న సార్.
గండమల్ల వెంకన్న కాంచి నువ్వు రిజిస్ట్రేషన్ చేయించుకోలేదా?
గండమల్ల వెంకన్న కంచి సాదా పేపర్ చేసుకుని ఇంటి నెంబర్ మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నాం సార్. అది చెల్లదు అని అంటున్నా. అంటే అది చెల్లకుంటే రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి గణపతి రెడ్డి రమ్మనండి, మేము వెళ్ళిపోతాం ప్లాట్ నుంచి, బౌండర్స్ చూడండి, మీ ఇన్వెస్టిగేషన్లో చేయండి అని కూడా చెప్పినాం సార్.
ఓకే.
ప్రాధేయపడ్డా కానీ వాళ్ళు మమ్మల్ని ఇట్లా ఫోర్స్ చేస్తా ఉన్నారు. ఆయన డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఫోర్స్ చేస్తుంటే వీళ్ళు వచ్చి మమ్మల్ని చేసి ఇబ్బంది పెడుతున్నారు సార్. దయచేసి మాకు న్యాయం జరిగేటట్టు మిమ్మల్ని వేడుకుంటాం సార్.
వాళ్ళని తీసుకుపోతారు, అలా కూర్చొని పెడతారు మమ్మల్ని.
గారికి పెట్టాము, తహసీల్దార్ గారికి కలిసాము.
ఏమన్నారు వాళ్ళు?
అయితే వాళ్ళు ఏమంటున్నారంటే ప్లాట్లే మేము చూడలేమయ్యా, శివారు హద్దులు అయితే చూడగలుగుతాం, ప్లాట్లే మేము ఏం చేయలేము, హద్దులు అయితే నీయే కరెక్ట్ ఉన్నాయి, కలెక్టర్ గారు అయితే నీ కరెక్టే ఉంది కదా, నువ్వు కరెక్ట్ ఉంటే నీ పని నువ్వు చేసుకో అని చెప్పారు సార్. నిన్న తహసీల్దార్కి రాశారు. తహసీల్దార్ కలిసాం. తహసీల్దార్ ఏమన్నాడంటే చూసిండు, చూసి కలెక్టర్ నుంచి కూడా మాకు ఫోన్ వచ్చిందయ్యా, నీదే కరెక్ట్ ఉంది, హద్దులు అయితే కరెక్ట్ ఉన్నాయి, సరే ఏదో చూసి మాట్లాడుకొని చేసుకోపోరని చెప్పారు సార్. నిన్ననే మాకు న్యాయం చేసేవాళ్ళు అధికారులు, పై అధికారులు కనుక కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, తహసీల్దార్ గారు మా అందు దయ ఉంచి మా ప్లాటు మాకు దక్కే విధంగా మాకు న్యాయం చేయాలని వేడుకుంటున్నాం సార్.